అఖిలాండ బ్రహ్మాండ నాయకి. మన పొలమూరు గ్రామంలో వెలిసినటువంటి దివ్య పుణ్యక్షేత్రం శ్రీ దత్తనాగసాయి ఆనందాశ్రమం సప్తమ వార్షికోత్సవ మహోత్సవాలు జరుగుతున్నాయి. మన బాబావారి గుడి కట్టి ఏడు సంవత్సరాలు పూర్తయిన శుభ సందర్భంగా మరి శ్రీ దత్తనాగసాయి ఆనందాశ్రమంలో ఐదో తారీఖు నుంచి కార్యక్రమాలు మరి ఎంతో అద్భుతంగా జరుగుతూ ఉన్నాయి. బుధవారం పదకొండవ తారీఖు పదకొండవ తారీఖు బుధవారం రోజున పౌర్ణమి వరకు కూడా అత్యంత వైభవంగా శ్రీ దత్తనాగసాయి ఆనందాశ్రమంలో ఈ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతున్నాయి. ప్రతిరోజు కూడా లలితా సహస్రనామం, విష్ణు సహస్రనామం, మరి అదేవిధంగా చాలీసాలు, భగవన్నామ స్మరణ జరుగుతూ ఉంది. మరి బుధవారం జరిగే అన్న అన్న సమారాధన కార్యక్రమానికి మనందరినీ కూడా రమ్మని ఆహ్వానిస్తూ మన బాబా గారు ఈ పాంప్లెట్లు పంపించడం జరిగింది. అందరం కూడా బుధవారం శ్రీ దత్తనాగసాయి ఆనందాశ్రమంలో జరిగే ఈ అన్నదాన కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా పాల్గొవాలని. అలాగే మరి అప్పుడే మూడు రోజులు అయిపోయింది. ఉదయం తొమ్మిది గంటల నుంచి పారాయణ కార్యక్రమాలు జరుగుతున్నాయి. భగవన్నామ స్మరణ చేయడం చాలా చాలా మంచిది కనుక భక్తులందరూ కూడా ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతూ ఈ పాంప్లెట్లు అందరికీ ఇస్తారు. పూర్తి వివరాలు ఇందులో ఉన్నాయి. మరి బుధవారం జరిగే అన్న సమారాధన కార్యక్రమంలో అందరూ వెళ్ళి స్వామివారి ప్రసాదాలు స్వీకరిస్తారని మరి మరి కోరి ప్రార్థిస్తున్నాం. జై భవానీ, జై భవానీ. చాలా మంది అనుకోవచ్చు, మన సత్సంగంలో ఈ దండలు మార్చడం ఏంటి, దండలు వేసుకోవడం ఏంటి, ఎప్పుడో పెళ్లి అయిపోయింది కదా, మళ్ళీ ఇప్పుడు దండలు వేసి కళ్యాణం చేస్తున్నారు అని అనుకోవచ్చు. వారం వారం సత్సంగం పెట్టి అన్ని పనులు మనం మారుతూ మమ్మల్ని అందరినీ రమ్మంటం ఎందుకు, ఇక్కడ కూర్చోబెట్టడం ఎందుకు, మనం ఏదో కూర్చుంటున్నాం ఊరంతా వినపడేలాగా మైకులు ఎందుకు, ఇలా చాలా మంది అనుకుంటారు. ఒకటి బాగా గమనించండి అమ్మా, మీ ఇంట్లో అయినా, మీలో అయినా, మీ ఊర్లో అయినా మనందరికీ కూడా దైవశక్తి ఉన్నది అన్నది ఎంత సత్యమో అలాగే దుష్ట శక్తి కూడా ఉన్నదన్నది అంతే సత్యం. అంటే నెగిటివ్ ఎనర్జీ, పాజిటివ్ ఎనర్జీ, ఈ రెండు రకాలు కూడా ఉంటాయి. అంటే నెగిటివ్ ఎనర్జీ అంటే మనకి అనుకూలం కానిటువంటి శక్తి మన ఇంట్లో, మన ఒంట్లో, మన ఊర్లో ఉన్నట్లయితే ఆ ఇంట్లో వారికి నలతగా ఉంటుంది, ఎన్నెన్నో ఇబ్బందులు వస్తాయి, అనారోగ్యాలు వస్తాయి. ఈ నెగిటివ్ ఎనర్జీ పోవడానికి మన పూర్వీకులు మహాత్ములు ఏం చేశారంటే, బాగా వినండి అమ్మా, ఇల్లు కట్టేసిన తర్వాత పద్నాలుగు సంవత్సరాల లోపల మరలా ఏదో ఒక చిన్న మరమ్మతు చేయించాలంటారు. ఎందుకంటే దాని జీవం పెంచడానికి ఏదో కమ్మరత్నో లేకపోతే ఎలక్ట్రీషియన్నో లేకపోతే ఒక తాపీ మేస్త్రిలో తీసుకొచ్చి ఎక్కడో చోట ఏదో పని చేయించాలంటారు పద్నాలుగు సంవత్సరాలు దాటకుండా. అలా చేయించడం వల్ల మరో పద్నాలుగు సంవత్సరాలు జీవం పోసుకుంటూ ఉంటుంది. అలాగే మన ఇంట్లో కూడా ఇల్లు కట్టేసుకుని ఎప్పుడో సంపాదించుకుని తెచ్చుకుని తినటం, వండుకోవడం, నిద్రపోవడం ఇలా కాకుండా అలా ఉంటేనంటే ఆ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ పెరిగిపోతుంది. పెరిగిపోతే ఆ ఇంట్లో ఆ దుష్టశక్తి ఎప్పుడైతే ఆ యొక్క పెరిగిపోయిందో ఆ ఇంట్లో అనారోగ్యాలు రావటం, ఏ వ్యాపారం చేసినా కలిసి రాకపోవడం, అస్తమానం చికాకుగా ఉండటం, ఇల్లు చూసేసరికి ఎవరన్నా వచ్చినా ఏంటి ఇల్లు ఎలా ఉంది అనే విధంగా కళ లేకుండా పోతుంది. ఆ ఇంట్లో ఏం చేయాలంటే వారానికి ఒకసారి అయినా సరే దీపారాధన చేయాలండి. ఖచ్చితంగా దీపారాధన దేవుడి దగ్గర దీపారాధన చేయాలి. ప్రతి మూడు నెలలకు రెండు నెలలకు మన మహాత్ములు ఊరికే పెట్టలేదండి. శ్రావణ మాసంలో శ్రావణ శుక్రవారం, వినాయక చవితి ఇలాంటి పుణ్యతిథుల్లో ఆ కార్యక్రమాలు జరుగుతూ ఉండాలి. ప్రతి మూడు నెలలకి కూడా పచ్చని తోరణాలు కట్టాలి, ఇంట్లో చక్కగా పూజా కార్యక్రమాలు చేయాలన్నమాట. అలా చేయడం వల్ల ఈ నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ మన ఇంట్లో వస్తుంది. అలాగే ప్రతిరోజు కూడా దేవుడి దగ్గర పూజ చేసి గంట కొట్టాలంటుంది. ఏదో ఇలా అనేస్తే కాదంటే గంట ఎంత ఎక్కువ కొడితే ఆ గంట శబ్దాన్ని కట్టండి ఈ నెగిటివ్ ఎనర్జీ బయటకు పోతుంది. అర్థమవుతుందా? ఆ గంట అందుకనే కొట్టాలి. ఈ రకంగా మహాత్ములు ఇంట్లో ఉన్నటువంటి ఆ నెగిటివ్ ఎనర్జీ, ఆ దుష్ట శక్తి యొక్క శక్తి పోవడానికి మన పూర్వీకులు మనకు పెట్టారు, ఈ పూజలు చేసుకోండి, వ్రతాలు చేసుకోండి అని చెప్పి. అలాగే మనలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ కూడా పోవాలంటే ఇలా సత్సంగాలకు రావడం వల్ల, భగవన్నామం చేయడం వల్ల మనలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోతుంది. అందుకని మహాత్ములు సత్సంగాలు పెట్టింది. వాళ్ళకి పని లేక కాదు, మనకు పని లేక కాదు. అందుకని అటువంటి మహాత్ములందరికీ ఒకసారి చప్పట్లు కొట్టడం సత్సంగాలకి. మనలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ పోవడానికి సత్సంగానికి రావాలి. వారం వారం భగవన్ నామస్మరణ చేయాలి. మీరు ఇంటికాడ ఉంటారు, ప్రతిరోజు రావాలంటే మీకు రా రాలేకపోవచ్చు. మనసులోనే ప్రతిరోజు ఉదయం ఇంటి దగ్గర ఏవో మంత్రాలు మీకు వచ్చిన పుస్తకాలు ఉన్నాయి కాబట్టి చదువుకొని భగవన్ నామస్మరణ చేయడం వల్ల మనలో పోతుంది. ఇంట్లో దీపారాధన వారానికి ఒకసారి నిత్యం చేస్తే మరీ మంచిది. వారానికి ఒకసారైనా దీపారాధన చేసి ప్రతిరోజు అగరత్తులు చూపించి ఆ గంట కొట్టడం వల్ల మన ఇంట్లో ఉన్నటువంటి ఇది పోతుంది. అలాగే కళ్యాణం అయిన తర్వాత ఆ భార్య భర్తలు మరలా ఒకసారి ఇలాగా ఇక్కడ దండలు మార్పించి సరదాగా ఎంత ఆనందపడిపోతారండి అలా చేస్తే. ఎందుకంటే పిఎం సీఎం వచ్చేసినా అంత ఆనందం కాదు, కానీ భార్య భర్తకి మరి ఆ ఇద్దరు దండలు మార్చుకుంటే ఆ ముఖాలలో ఎంత ఆనందం కలుగుతుందో. మరి లక్ష్మీ నారాయణ స్వరూపంగా ఆ దంపతులకు మన సత్సంగంలో ఇలా శుభ కళ్యాణాలు చేస్తూ ఉంటాం. ఎందుకంటే వాళ్ళకి పాజిటివ్ ఎనర్జీ పెరగాలి, వారు ఇంకా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి కోరుకుంటూ. అలాగే గ్రామాల్లో కూడా గ్రామాల్లో కూడా అంటే ఏదో ఇప్పుడు అలా నిశ్శబ్దంగా ఏదో కోల్పోయినట్టు ఉండకూడదండి. ఏదో గుళ్ళో ఏదో కళ్యాణం జరుగుతూ ఉండాలి, ఏదో గుళ్ళో ఏదో సప్తాహం జరుగుతూ ఉండాలి. ప్రతి నెల ఏదో గుళ్ళో ఆ ఊర్లో ఏదో ఒకటి మైక్ ద్వారా ఆ ఊరంతా మైక్ సౌండ్ వినపడింది అనుకోండి. శుక్రవారం కాలువతల రామాలయం దగ్గర మన వీరబ్రహ్మం గారి గుడి దగ్గర మైక్ సెట్ వేస్తున్నారు. ఆ శబ్దం ఎంత లెక్కాలంటే మన ఊరంతా వెళ్తుంది. మన ఊర్లో ఉన్నటువంటి ఆ నెగిటివ్ నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోయి ఈ నామశక్తి వల్ల పాజిటివ్ ఎనర్జీ ఊర్లో వాళ్ళందరూ కూడా బాగుంటారు, ఊరంతా కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో వర్ధిల్లుతారని చెప్పి ఈ మహాత్ములు అన్ని కూడా పెట్టడం జరిగింది. అలాగే మన సత్సంగంలో కూడా మైక్ సెట్ పైకి ఈ వారం నుంచి పైకి వేయడం జరుగుతుంది. అలాంటి ఊరు క్షేమం కోరి మన క్షేమం కోరి ఇలాంటి ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో అందరూ కూడా పాల్గొవాలని కోరుకుంటూ మన మంగిరెడ్డి గారిని సత్యలక్ష్మి దంపతులను కూడా ఈ యొక్క ఆశలు లభించవలసిందిగా కోరుతూ శ్రీ ఆదిపరాశక్తికి.
శ్రీ శ్రీనివాసుని కళ్యాణము చూడమురారండి. కళ్యాణము చూడమురారండి. శ్రీ శ్రీనివాసుని కళ్యాణము చూడమురారండి. కాచిన వారికి కన్నుల పండుగ, కాచిన వారికి కన్నుల పండుగ, కలలే పండుగ, భక్తుల కలలే పండుగ. వెంకటరమణుని వైభవము చూడగా